చూడండి అని చెప్పి.
హ్మ్.
ఇంకా ఇవ్వమంది కానీ తగ్గించమల్లా.
హ్మ్.
మధ్యలో 300 యూనిట్లని ప్రాబ్లం వచ్చినప్పుడు లేకపోతే దాంట్లో ఏం చేశారు, నువ్వు అట్లా కాదు ఇట్లా చేయండి, ఇంకో మీటర్ పెట్టుకోండి ఇట్లా.
అవును. హ్మ్.
కొంతమంది దొంగ పెన్షన్లు ఉన్నాయి.
హ్మ్.
ఎట్లాంటిదంటే ఇంటికి ఒక పెన్షనే వస్తుంది.
అవును.
అప్పుడు ఏం చేశారంటే భార్యాభర్త ఇద్దరు పిల్లలు ఉంటే వాళ్ళ పేరుతో ఒకళ్ళు, వీళ్ళ పేరుతో ఒకటి ఉంచుకుని పిల్లల్ని, ఎందుకంటే పిల్లలు లేకపోతే కనుక ఇవ్వరట మళ్ళీ, అందుకని 2 రేషన్ కార్డులు ఇచ్చి 2 పెన్షన్లు ఇచ్చారట.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది బాగానే ఉంటుంది, ఇట్లాంటివి ఆపచ్చు.
హ్మ్.
కానీ ఇద్దరూ కలిసి బ్రతుకుతున్నారు అక్కడ. అట్లాంటి దొంగ పెన్షన్లని ఆపేటటువంటి కార్యక్రమానికి ఉంటుంది రేపొద్దున, అట్లాంటివి ఆపచ్చు.
హ్మ్. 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 కానీ వైసీపీ ఇప్పుడు తాజాగా చెప్తున్న లెక్క ఈ 2 నెలల్లో మేము ఉన్నప్పుడు 66 లక్షల మందికి ఇచ్చాం. ఇప్పుడు 64,39,000కి ఎంతమందికి పడిపోయింది. సైలెంట్‌గా ఏరివేత అనేది ఏమన్నా మొదలైందా? అనర్హత వేట్లు వేస్తున్నారా?
ఆల్రెడీ చాలా చోట్ల ఫస్ట్ నెలలోనే జరిగినాయి.
హ్మ్. అవును. ఫస్ట్ నెలలో కూడా జరిగినట్టు.
వైసీపీ వాళ్ళైతే వచ్చి మా దగ్గరకు వచ్చి క్షమాపణ చెప్పమనండి అప్పుడు ఇస్తామని పల్లె ప్రాంతాల్లో చాలా ఏరియాలో ఉత్తరాంధ్రలో కానీ రాయలసీమలో కానీ జరిగినాయి.
హ్మ్. హ్మ్. హుహు. హుహు.
వీళ్ళు ఆత్మాభిమానం కొద్దీ మేము రామన్నారు, పెన్షన్లు ఆగిపోయినాయి ఆ నెల.
హ్మ్. హ్మ్.
రెండో నెలకు వచ్చేటప్పటికి ఇప్పుడు ఈ నెల ఇప్పుడు వీళ్ళే తీసేశారు కొంతమంది.
హ్మ్. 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 అవును.
అంటే అప్పుడు ఎవరైతే వైసీపీ అనుకున్నారో వాళ్ళే తీసేశారు. ఇప్పుడు ఇంకా తీసేస్తామని చెప్తున్నారు.
హ్మ్. హుహు. హ్మ్.
అదేమంటే ఈ దొంగ పెన్షన్లు అనే పదం వాడుతున్నారు.
అదే. అదే. అవును.
ఇదివరకు ఆ పదం వైసీపీ వాళ్ళు కూడా వాళ్ళ
హ్మ్.
ఇదివరకు వాళ్ళు అదేది కరెంటు బిల్లులు ఎక్కువైనాయి నేను, లేకపోతే ఇంకోటి.
హ్మ్. హ్మ్. హ్మ్.